సాదత్ తీసు.
ఇలా చూడండి.
ఓపెన్ చేసి
సైడ్
పిలుచుకోండి, దగ్గర వెళ్ళండి అమ్మ.
ఓకే.
ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మా, కొద్దిగా ఉండమ్మా. మీరేనా? రా రా, తీసుకోండి తీసుకోండి.
గాతుం యజ్ఞపతే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతుమేర్యం చన్నో అస్తు త్రిపదే త్వం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహ వహతు సహ నో భవస్తు సహ వీర్యం కరావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హిరణ్యపాత్రం ఓం దదాతి మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పూజ్యాయ పరివర్యాయ పరిపూర్ణాత్మనే లోక ప్రవాస వీరాయ శ్రీమద్వెంకటేశ నిత్యమంగళం. లక్ష్మీ వల్లభారంభా వికనో.
మహిళా సమావేశం అన్ని ఎక్కువగా మగవాళ్ళు వస్తున్నారు. కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండాలి, అది మీ మగవాళ్ళు తెలుసుకోవాలి. కొంచెం నా మీటింగ్లో వాళ్ళే నా పక్కన కూర్చోవాలి, మగవాళ్ళు కాదు. ఇది మహిళా మీటింగ్, ఇదేంటి మహిళలా అండి?
ఇప్పుడే రాజకీయ నాయకులు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు. నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను, ఆయనలాగా. మీలో ఒక స్త్రీగా, ఒక మహిళగా నేను మాట్లాడగలను. బాబు వెనకాల మహిళలకి కనపట్లేదు. నమస్కారం, మీరు జరగాలండి అనే ప్రోగ్రాం గుర్తుకొస్తాను. ఇట్లానే చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రిలో నిర్బంధించినప్పుడు నాకు ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించింది నా తెలుగుదేశం బిడ్డలు, తెలుగుదేశం మహిళలు. వాళ్ళు ఎప్పుడు నేను మర్చిపోలేను. కోసం ఒక మంచి లీడర్ కోసం వాళ్ళు బయటకు వచ్చి పోరాడారు, నేను మర్చిపోలేను. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చారంటే ప్రజలు వాళ్ళకి తెలిసింది వాళ్ళ హక్కు, వాళ్ళ స్వాతంత్రం అనేది వాళ్ళు పోగొట్టుకున్నారని. తిరిగి స్వాతంత్రం పొందటానికి వాళ్ళు మళ్ళీ వాళ్ళు నమ్మిన నాయకుడితో పాటు ముందుకెళ్లారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం. నేను ఇక్కడికి ఒక చీఫ్ మినిస్టర్ భార్యగా నేను రాలేదు. నేను ఎప్పుడు అనుకోను నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్య అని. నేను మీలో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి గురించి, మీ బాబన్న గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి. నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు. మీ అందరికీ తెలుసు, ఆయన ఏది హామీ ఇస్తే అది చేస్తారు. అట్లానే ఆయన కుప్పం ప్రజల కోసం నలభై పథకాలు తీసుకొచ్చారు. నేను చెప్పదలుచుకున్నాను ఆ పథకాల గురించి, కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్నీ మీకు చెప్పారు. అది రోడ్లు అవనే, నీరు అవనే, కరెంట్ అవని, డ్రైనేజ్ సిస్టమ్ అవని, కోల్డ్ స్టోరేజ్ కానీ, మీరు పంట పండించే పూలు, కాయగూరలు అవన్నీ ఎమ్మటే తీసుకెళ్ళటానికి ఒక కార్గో ఎయిర్పోర్టు, అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తారు. ఆయన ఆలోచన కుప్పంకి ఇంకొంచెం ఉండొచ్చు, కానీ ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో ఉంటుంది. ఆయన ఎప్పుడు మన రాష్ట్రానికి ఏం తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రంలో అభివృద్ధి చెంది ముందుకెళ్తే కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎస్పెషలీ స్త్రీ మహిళలు మీరందరూ సంతోషంగా ఉండాలని ఆయన డ్వాక్రా మహిళా గ్రూప్ అనేది తీసుకొచ్చారు. ఆ సంఘాన్ని మీ అందరికీ బాగా తెలుసు. దాని గురించి మీరందరూ కూడా చాలా మంది మెంబర్స్ అయి ఉంటారు దాంట్లో, అవునా కాదా చెప్పండి అమ్మా. దాంట్లో దాంట్లో ఉన్న మహిళలు వాళ్ళే చూసారు ఏం జరుగుతుంది. వాళ్ళు చేతికొచ్చిన ఆదాయంతో వాళ్ళు గౌరవంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. వాళ్ళకి అది చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఏమని, ఒక స్త్రీ తన కాలు మీద ధైర్యంగా నుంచోవాలి, ఇంటికి అంకితం అవ్వకూడదు, తన మీద తనకి నమ్మకం ఉండాలి, తల ఎత్తుకుని తిరిగేలాగా, అట్లానే తను సంపాదించే ప్రతి రూపాయి తను స్వేచ్ఛగా తను వాడుకోవచ్చని డ్వాక్రా మహిళా గ్రూప్ సంఘాన్ని ముందుకు తీసుకొచ్చారు. అట్లానే ఆయన ఎల్ఎఫ్ అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు. త్వరలోనే అది మొదలవుతుంది. అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాగా లాంటిదే, కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో, ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకి నడుపుతుంది ఈ.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.